హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేనైతే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకున్నాను. మరి మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు? నాతో పాటు మీకు కూడా ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే 2 వారాల ముందుగానే ప్రిపేర్ అవుతాను. వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి ఏంటనేది ముందుగానే ఒక వారం ముందు నుంచే ఏమేం కావాలి అనేది వస్తువులు లిస్ట్ అయితే రాసుకొని పెట్టుకుంటానండి. ఒకేసారి టెన్షన్ పడే పని లేకుండా ఆ టైంకి ఆ లిస్ట్ తీసుకెళ్ళి మనకి ఏమేం కావాలి ఏంటనేది చూసుకుంటే చాలు. ఏమైనా గుర్తు రాకపోయినా సరే ఆ టైంకి అయితే గుర్తొచ్చేస్తాయి. అప్పటికప్పుడు అంటే మనం వెళ్ళిపోయి అవి ఇవి తీసుకుందామంటే నాకైతే గుర్తు రాదు మరి. అందుకని నేను ముందు నుంచే ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటాను. నేనైతే వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకుంటున్నాను. మరి మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? నేనైతే అమ్మవారిని ఇలాగ కలసం రూపంలో అలంకరించుకుంటానండి. తులసమ్మ పూజ ఫస్ట్ తెల్లవారు వేకువజామునే 4 గంటలకైతే లెగిసిపోయి తలార స్నానం చేసిన తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని అప్పుడు వంటలు అయితే స్టార్ట్ చేస్తాను. వంటలు స్టార్ట్ అయిన తర్వాత ప్రసాదాలన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు పూజ దగ్గరికి వెళ్తానండి. గోమూత్రం గంగాజలంతో శుభ్రం చేసేసుకున్న తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి బియ్యం పిండితో ముగ్గు అయితే వేసేసుకున్నాను. మొదటి శుక్రవారం పూజ షార్ట్ వీడియోలో పెట్టానండి. ఒకసారి ఎవరికైనా చూడాలి అనిపిస్తే వెళ్ళి చూడండి, చాలా బాగుంది. అంటే నేను ఏ రోజైనా ప్రతిరోజు దీపం పెట్టేటప్పుడు తెల్లవారి 5 గంటలకి కన్ఫామ్గా లెగిసి ఫస్ట్ స్నానం చేసిన తర్వాత దీపం పెట్టుకొని అప్పుడు ఏ పనైనా చేసుకుంటానండి. ఇలాగా పండగల టైం అప్పుడైతే ఇంకా 4, 4:30 ఆ టైంకే లెగిసిపోతాను. వరలక్ష్మి వ్రతం రోజైతే ముందు రోజు నుంచే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. గుమ్మం కడిగి ముగ్గులు పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత గడపమ్మకు పసుపు కుంకుమ పెట్టుకొని ఇవన్నీ నైటే ప్రిపేర్ చేసేసుకుంటానండి.
నేను మా ఇంటి ఆచారం ప్రకారం మా అత్తగారు ఎలా చేశారో నేను అలానే చేస్తానండి. అంటే ఒక్కొక్క వైపు ఒక్కొక్కలా చేసుకుంటారు కదా, మా వైపు అయితే మేము ఇలా చేసుకుంటాము. మా అత్తగారు మా పెళ్ళైన దగ్గర నుంచి ఎలా అయితే చేసుకొచ్చారో నేను అదే ఆచరిస్తూ చేస్తున్నానండి. మా సైడ్ అయితే మేము ఇలా చేసుకుంటాము. ఇక్కడ మా పాప చూసారా, నేను నా పనిలో నేనుంటే అది కెమెరా ముందు దాని పనిలో అది ఉంది. అమ్మవారికి గంధం రాసి బొట్టు పెట్టుకున్నానండి. ఈ వరలక్ష్మి వ్రతానికి మేము 2 వారాల ముందు నుంచే ప్రిపేర్ అవుతాము. అంటే 2 ఇయర్స్ అయిపోయింది పెయింట్లు వేసి ఇంటికి. ఈ సంవత్సరం అయితే చాలా కష్టమైపోయిందండి. ఇద్దరం బయటకు వెళ్ళే వాళ్ళమే. ఒక్క సండేనే మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. ఇల్లంతా పెయింట్లు వేసుకొని మొత్తం సామాన్లు ఇంటి పని అంతా ఆ ఒక్కరోజే, ఆదివారం ఒక్కరోజే చేసుకున్నాం అనమాట. పొద్దున్నే 8కి మొదలు పెడితే రాత్రి 10 అయిపోయిందండి. మరి ఇంకా తెల్లవారితే ఇద్దరం డ్యూటీలకు వెళ్ళిపోయేవాళ్ళమే. ఆ ఒక్కరోజే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం అనమాట.
ఫైనల్గా అమ్మవారిని అయితే ఇలా రెడీ చేశానండి. అమ్మవారు ఎలా ఉంది మీరే చెప్పండి, ఓకేనా? మరి మీరు ఎలా రెడీ చేసుకున్నారు అమ్మవారిని? మీరు ఎలా పూజ చేసుకున్నారు? కామెంట్లు కూడా మంచి కామెంట్లు పెడుతున్నారండి. నాకు చాలా ఆనందంగా ఉంది ఆ కామెంట్లు చూస్తుంటే. నైస్, మీ వీడియోస్ చాలా బాగున్నాయండి, మీది ఏ ఊరు ఏంటి అని అడుగుతున్నారు. నాకు చాలా ఆనందం వేస్తుంది. అంటే నా వీడియోస్ ఎక్కడెక్కడికో వెళ్తున్నాయి, కొత్త కొత్త వారికి నేను పరిచయం అవుతున్నాను అనే ఆనందం ఉంది నాకు కూడాను. మీరు ఎలా ఉన్నారు అని అడిగారు కదా, మేము చాలా బాగున్నామని మెసేజ్ పెట్టారు ఒకరైతే. నాకైతే చాలా ఆనందంగా ఉందండి ఆ మెసేజ్లు చూస్తుంటే. ఓకేనా? అమ్మవారిని రెడీ అయ్యి చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కలసం అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. అమ్మవారికి తాంబూలం రెడీ చేసుకుంటున్నాను, అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి. మనం పూజ స్టార్ట్ చేసేటప్పుడు ముందు గణపతికి అయితే విఘ్నేశ్వరుడికి అయితే పూజించుకోవాలి కదండి. ముందు విఘ్నేశ్వరుని అయితే తయారు చేసుకున్నాను. కొంతమంది గౌరమ్మని గణపతిని కూడా తయారు చేసుకుంటారు. మేమైతే గణపతినే తయారు చేసుకుంటామండి. ఫస్ట్ గణపతికి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు వరలక్ష్మి కథ, వరలక్ష్మి పూజ స్టార్ట్ చేస్తామన్నమాట. పూజ అయితే స్టార్ట్ చేసేసామండి.
కలశ ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ధూపం అయితే వేసేసుకున్నాము. అమ్మవారికి నైవేద్యంగా నేను వండిన ప్రసాదాలన్నీ, పళ్ళు పలహారాలు అన్నీ సమర్పించానండి. ఆఖరికి పూజ అయితే ముగిసింది. నాతో పాటు ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫైనల్గా పూజ పూర్తయిపోయిన తర్వాత మా అత్తగారు మామగారు ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాము మేము. తర్వాత వాయనంగా ఒక 9 మంది ముత్తైదువులను అయితే పిలిచి వాయనం అయితే ఇచ్చేసానండి. ఫైనల్గా నేను పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నానండి. మరి మీ ఇంట్లో మీరు ఎలా చేశారు వరలక్ష్మి వ్రతం? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఓకేనా? బాయ్, ఉంటానండి.